bnidisha megastar ఈవెంట్కి స్వాగతం. ఇప్పుడు మన ముందున్నారు July month megastar Maloth Shevya. Hello sir, congratulations.
Hello ma'am.
Maloth Shevya sir, మీ బిజినెస్ గురించి మీ మాటల్లో మాకు.
ఎస్ మేడం, నేను 2012లో టైటన్ I ప్లస్లో జాయిన్ అయిన తర్వాత అక్కడ 4.5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో అక్కడ ఉన్న కస్టమర్ బేస్ మీద నేను ఓన్గా నా బిజినెస్ 2015లో ఓన్గా స్టార్ట్ చేశాను మేడం. సో నా బిజినెస్ లొకేషన్ వచ్చేసి దిల్సుఖ్నగర్లో ఉంది. నాకు కంప్లీట్గా 14 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఈ ఫీల్డ్లో. ఇప్పుడు ప్రీవియస్ కస్టమర్ బేస్డ్ ఏంటంటే అందరూ ఒక కస్టమర్ రెఫరెన్స్, మనం ఇచ్చే క్వాలిటీని బట్టి వాళ్ళు వాళ్ళ కస్టమర్ రెఫరెన్స్తోనే ఈ 5 ఇయర్స్లో మనం ఈ రకంగా.
సార్, మీ కంపెనీ పేరు?
Lalitha spectacle eye design madam.
Okay, ఎక్కడుంది సార్ ఇది?
Dilsukhnagar location madam,
Dilsukh నగర్లో లలిత స్పెక్స్, లలిత spectacles.
వాసన్ I care పక్కనే.
ఓకే ఓకే సార్, మీ దగ్గర ఎటువంటి సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు? ఎటువంటి స్పెక్టికల్స్ అందుబాటులో ఉన్నాయి?
ఎస్ మేడం, మా దగ్గర వచ్చేసి basic higher standard and high efficiency glasses ఉంటాయి. రేంజ్ వచ్చేసి బేసిక్ నుంచే ఉంటుంది, మరి హై ఎండ్ ఏం కాదు. హై ఎండ్ కూడా ఉంటాయి కానీ అవన్నీ international brands, German, Japan, Paris, ఇట్లా మొత్తం 38 ఇంటర్నేషనల్ బ్రాండ్స్ డైరెక్ట్ డీలర్ అనమాట.
Oh great sir. Next sir, in case ఇప్పుడు మీ దగ్గరికి ఎవరైనా ఒక క్లయింట్ కానీ ఒక కస్టమర్ వస్తే జనరల్గా I test బయట చేయించుకుంటారు. మీ దగ్గర కూడా I test service available ఉందా, లేదా ఓన్లీ స్పెక్టికల్స్ డీల్ చేస్తున్నారా?
లేదు మేడం, I testing available ఉంది. And Telangana first Zeiss vision expert అనమాట. జైస్ ఏంటంటే జర్మన్ బ్రాండ్ ఇది.
ఓకే.
అదే ఆ జైస్ లెన్సెస్ వచ్చేసి 178 years old company, 10.789 billion turnover చేస్తుంది పర్ సంవత్సరానికి. వందల కోట్ల బిజినెస్ టర్న్ ఓవర్ చేసేది. 15% ఏదైతే బేస్ మార్జిన్ ఉంటుందో అదంతా నెక్స్ట్ జనరేషన్ కోసం రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద ఇన్వెస్ట్ చేస్తుంది మేడం ఈ కంపెనీ.
Oh great sir.
So దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే కంపెనీ ఎఫిషియన్సీ ట్రాన్స్పరెన్సీ ఏవైతే ఉంటుందో గ్లాసెస్లో హైయర్ ఎఫిషియన్సీ. లైక్ మీరు చూడొచ్చు, బేసికల్గా ఇందులో చూడడానికి డిఫరెన్స్ ఏం లేదు. ఓకే, ఇది రెగ్యులర్ ఉంటుంది.
ఓకే.
ఈ రెండిట్లో మీకు డిఫరెన్స్ ఏమనిపిస్తుంది?
ఓ, ఇది కొంచెం పెద్దగా ఉంది.
ఇది జూమ్ ఇన్ అన్న కాంక్లేవ్ కాంక్లేవ్స్ లెన్సెస్ అనమాట, కాన్వెక్స్ అండ్ కాన్వెక్స్.
ఓకే.
దీనివల్ల డిఫరెన్షియేట్స్ ఏంటంటే లెన్సెస్ బేసికల్గా లోవర్ రేంజ్లో దొరుకుతుంది, హయ్యర్ రేంజ్లో దొరుకుతుంది. దానిలో వాటి డిఫరెన్స్ ఏంటంటే మనం ఎక్కువసేపు సిస్టమ్ మీద వాడుతూ ఉంటాం, సిస్టమ్ ఎక్కువ వాడుతుంటాం, దాని నుంచి వచ్చే హై రేజెస్.
అవును సార్, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే జనరల్గా ఇప్పుడు మీరే అన్నారు సిస్టమ్ ఎక్కువ యూస్ చేస్తారు, మేబీ వాళ్ళకి సైట్ ఉండకపోవచ్చు. అలాంటప్పుడు మీ దగ్గర ఏమైనా స్పెషల్గా అంటే సైట్ రాకుండా మీ దగ్గర ఏమైనా స్పెషల్గా స్పెక్టకల్స్ ఉన్నాయా?
ఓకే, ఉన్నాయి మేడం. ఇందులో రెండు అడ్వాంటేజ్లు ఉన్నాయి మళ్ళీ. ఇది సైట్ ఉన్న వాళ్ళకి పెడితే సైట్ పెరగనివ్వదు, సైట్ లేని వాళ్ళకు వితౌట్ సైట్ వాడాలి ఇవే.
ఓకే.
సో దాని నుంచి వచ్చే రేజెస్ని అది ఎలా ప్రొటెక్ట్ చేస్తుందని ఈ డివైస్ ఉంది.
ఓకే.
డిఫరెన్స్ అదే అనమాట ఇది. ఇప్పుడు న్యాచురల్గా ఈ మనకున్న విబ్జిఆర్ కలర్స్లో మోర్ కొంచెం హార్మ్ఫుల్గా ఉండే కలర్స్ ఒకటి బ్లూ కలర్ అనమాట.
ఓకే ఓకే.
ఈ బ్లూ కలర్ లెన్సెస్ డైరెక్ట్ ఈ రేజెస్ హై మనకి కంప్లీట్గా హై రేజెస్ ఏదైతే ఉంటుందో అది ఐస్ మీద పడి స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది. దానికి ఈ టెస్టర్ ఉంటుంది. మళ్ళీ అది ఎలా పనిచేస్తుంది అన్నట్టు అల్ట్రావైలెట్ రేజెస్ వస్తుంది, యూవీ రేజెస్ వస్తుంటుంది, మామూలుగా డార్క్ సర్కిల్ పడుతూ ఉంటుంది, దానివల్ల యూవీ రేజెస్ వల్లనే పడుతుంది. ఆ ప్రొటెక్షన్స్ వాడితే అక్కడ ఆ సర్కిల్స్ వల్ల మీకు రాదు. ఇక్కడ చూడండి, హై రేజెస్ వల్లనేమో ఐ స్ట్రెయిన్ పడుతూ ఉంటుంది, వితౌట్ సైట్ ఉన్న వాళ్ళకేమో పెరగనివ్వకుండా ఉంచుతుంది, సైట్ లేని కూడా రాకుండా ఉంచుతుంది.
అలాంటి లెన్స్ కూడా మీరు ప్రొవైడ్ చేస్తారు.
ఉన్నాయి. సో ఇందులో చూడండి, హై ఎఫిషియన్సీ లెన్సెస్ని ప్రొటెక్ట్ చేసి 70% హార్మ్ఫుల్ రేజెస్ని బ్లాక్ చేసి 30% ఎసెన్షియల్ గుడ్ రేజెస్ని ఎలో చేస్తుంది. సో ఐస్కి రిలాక్సేషన్ ఉంటుంది. బేసికల్గా ఇందాక మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా మేడం, ఇక లో ఎఫిషియన్సీ గ్లాసెస్ సైట్ కనబడుతుంది. బేసికల్గా 500 5,000 రూపాయలు తీసుకున్న సైట్ కనబడుతుంది, కానీ అందులో ఉన్న ఎఫిషియన్సీ ఏంటి, దానివల్ల ఇది ఎప్పుడు తెలుస్తుంది అంటే, ఇప్పుడు మీకు సైట్ ఉంది మేడం, నాకు సైట్ లేదు, మీరు పెట్టుకుంటే నేను చెప్పని కొంత చెప్తాను, కానీ ఇది పెట్టుకుంటే మీకు ఆ రిలాక్సేషన్ తెలుస్తుంది. పాత అద్దాలకి కొత్త అద్దాలకి buy one get one, 10 1 5 1 అని చెప్పేసి తీసుకుంటారు కదా.
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే జనరల్ గా సైట్ లేని వాళ్ళకు కూడా సైట్ రాకుండా, సైట్ ఉన్న వాళ్ళకు కూడా సైట్ పెరగకుండా స్పెక్టకల్స్ మీ దగ్గర ఉన్నాయి.
మేడం, పెరగకుండా.
చాలా బయట కంపెనీస్, బ్రాండెడ్ షోరూమ్స్ వాటిల్లో buy one get one offers ఉన్నాయి. మేము అవి కాకుండా లలిత స్పెక్టకల్స్కే ఎందుకు రావాలి?
ఎగ్జాక్ట్లీ మేడం, ఫస్ట్ ఏంటంటే మనం కస్టమర్ రిలేషన్షిప్ ఎట్లా లైక్ బిల్డ్ చేస్తామంటే, పాతది ఏం వాడుతున్నారు, వాళ్ళ ప్రొఫెషన్ ఏముంది, ఆ పాత దానికి బేసిస్లో మనం అప్డేట్ ఏం చేయాలి, ఫోర్స్ ఏమి ఉండదు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాయి. ఇప్పుడు ఇందులో ఉన్న సబ్జెక్ట్స్ కానీ, బ్రాండ్స్ కానీ, లైక్ ప్రైసింగ్ కానీ, దాంట్లో ఇప్పుడు త్రూ అవుట్ హైదరాబాద్లో మల్టిపుల్ బ్రాండ్స్ చాలా ఉన్నాయి. మనం అందులో అదే బ్రాండ్లో మనం ఎంత బెస్ట్గా ఇవ్వగలుగుతాం, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మూడు స్ట్రాంగ్ కమిట్మెంట్స్ ఉంటాయి. ఒకటి, టైం వేస్ట్ చేయం, ప్రాపర్గా ఎడ్యుకేట్ చేస్తాం, వాళ్ళకి ఏముంది ఏం లేదన్నది. సెకండ్ వచ్చేసి టైం టు టైం డెలివరీ ఇస్తాం. ప్రైసింగ్ కంపారిజన్లో వచ్చి మార్కెట్లో మనం బెస్ట్గా ఇవ్వగలుగుతాం.
ఓ గ్రేట్.
ఈ మూడు మన దగ్గర ఉంటుంది. ఆ ట్రస్ట్తోనే మనం ఈ కంపెనీని స్టెప్ బై స్టెప్ ఇప్పటిదాకా ఇలా బిల్డ్ చేస్తాం. అందుకనే 38 international brands direct dealers అనమాట.
ఓకే సార్, ఇప్పుడు చాలా మంది స్పెక్స్ పెట్టుకోవడానికి కూడా కొంచెం నామోషిగా ఫీల్ అవుతున్నారు.
Yes madam.
Right, అలాంటి వాళ్ళకి మనం కాంటాక్ట్ లెన్స్ అంటారు.
కాంటాక్ట్ లెన్స్. అవును మేడం.
అది ఎంతవరకు సేఫ్ సైడ్?
అది 100% సేఫ్ సైడ్. ఎందుకంటే అందులో కూడా ఇప్పుడు లోకల్లో మళ్ళీ 150 రూపాయలకి అని చెప్పేసి 500కి అని 350 రూపాయలకి లో ఎఫిషియన్సీ గ్లాసెస్ వస్తాయి. దానివల్ల మనం అది పెట్టుకునేటప్పుడే ఒక 4 times, 5 times, 10 times try చేయాల్సి వస్తుంది. దానివల్ల ఈ రెడ్నెస్, ఇచ్చింగ్, లాంగ్ అవర్స్ పెట్టుకుంటే కూడా ఇబ్బందికరంగా ఫీల్ అవుతుంటుంది. అందులో కూడా హై అండ్ వేరియంట్ డిఫరెన్స్ చాలా ఉన్నాయి. ఇక అది కూడా US based and Cooper vision lenses ఉన్నాయి, ప్లస్ బోషన్ ల్యాంబ్ లెన్సెస్ అని చెప్పేసి ఉన్నాయి. అందులో మంత్లీ ఉన్నాయి, డైలీ ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది దాని దగ్గర ప్రాపర్గా మన దగ్గర సబ్జెక్ట్ ఉండి వచ్చే కస్టమర్స్ మనం ప్రాపర్గా గైడ్ చేయగలిగితే కస్టమర్ కావాల్సిన అన్ని అడ్వాన్స్
కాంటాక్ట్ లెన్స్ సర్వీస్ కూడా మీ దగ్గర అవైలబుల్ ఉంది?
ఉంది.
కాంటాక్ట్ లెన్స్ ఉంది, స్పెక్టికల్స్ ఉన్నాయి. లేకపోతే బిలో ఏజ్ ఫస్ట్ నా దగ్గర ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 20 to 30 members customers madam. 1 years, 2 years baby వాళ్ళకి కూడా హయ్యర్ -14, -16 పవర్స్, పది పది షాపులు, పెద్ద పెద్ద హాస్పిటల్స్ విజిట్ చేసి, మన దగ్గర గైడ్ చేసినప్పటి నుంచి పాపం ఎక్కడెక్కడి నుంచో వేరే వేరే స్టేట్ నుంచి నా దగ్గరకు వచ్చేసి every 3 months, 6 months, yearly ఒకసారి వచ్చేసి అద్దాలు తీసుకుంటారు.
Great, great, very nice sir. ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు మనం అంతా సైట్ గురించి మాట్లాడాం.
ఎందుకంటే వాళ్ళకి Yes madam.
In case ఈ సైట్ విషయం ఒక్కసారి ఆపితే, మనం ఇక్కడ పాస్ పెడితే, జనరల్గా సన్ గ్లాసెస్ ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. ఆ సన్ గ్లాసెస్ అసలు ఏ కంపెనీ సన్ గ్లాసెస్ బాగుంటాయి? జనరల్గా మీరు సన్ గ్లాసెస్ కూడా డీల్ చేస్తారా?
ఎస్ మేడం, అదే 38 ఇంటర్నేషనల్ బ్రాండ్ డీలర్ ఏదో ఉందో అందులో సన్ గ్లాసెస్ కూడా ఉన్నాయి.
ఓ.
అందులో మోర్ ఓవర్ అడ్వాన్స్గా ఉండేది ఏంటంటే polarise technology madam.
Polarise.
Polarise technology. దానికి ఏంటంటే మనం వాటర్ వేవ్స్ టైప్, మనం లాంగ్ హైవే మీద వెళ్తుంటే వాటర్ వేవ్స్ కనబడుతుంటాయి. అది పెట్టుకుంటే కనబడదు, నీట్గా ఉంటుంది. ఆ వేవ్స్ కనబడదు మనకి, గ్లేర్ రిఫ్లెక్షన్ రానివ్వదు. అండ్ ఇంకొకటి నైట్ డ్రైవ్ లెన్సెస్ అని వస్తుంది. మనం హై బీమ్ రేజెస్లో వెళ్తుంటుంటే ఆ రేజెస్ కళ్ళకి ఒక రకంగా చిమ్మని చెప్పేసి వస్తుంటుంది. దాన్ని కూడా ప్రొటెక్ట్ చేసే గ్లాసెస్ ఉన్నాయి. నైట్ డ్రైవ్లో కూడా గ్లాసెస్ ఉన్నాయి. ఇవేమో పోలరైజ్, అదేమో నైట్ డ్రైవ్.
సో మీతో ఏజ్ తో సంబంధం లేకుండా అన్ని రకాల ఐసైట్ ప్రాబ్లమ్స్ కి మీ దగ్గర సొల్యూషన్ is Lalitha spectacles అంటారు.
ఓన్లీ ఐసైట్ కాదు, ఓన్లీ ఫ్యాషన్ వేర్. ఇప్పుడు మనం ఈ డ్రెస్ వేసుకున్నాం, దీని తగ్గట్టు సూట్కి తగ్గట్టు ఫ్యాషన్స్ కానీ, ఈవెంట్స్ తగ్గట్టు మ్యాచెస్ కానీ, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఎంత రేంజ్లో ఉన్నాయంటే ఆల్మోస్ట్ మన దగ్గర 10 లక్షల దాకా సింగిల్ ఫ్రేమ్స్ కాస్ట్ ఉంది.
చూసారు కదండి, అన్ని రకాల ఐసైట్స్కి సంబంధించే కాకుండా ఫ్యాషన్ వేర్కి కూడా మన లలిత స్పెక్టకిల్స్లో అన్ని రకాల స్పెక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. Please visit Lalitha Spectacles, Dilsukh Nagar. All the best.
Thank you ma'am.